హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు కూడా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఇవాళ రెసిపీ వచ్చేసరికి చిట్టి మినప పునుగులు. ఈ పునుగులకు ఉన్న క్రేజే వేరు కదా. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, Evening snacks, నైట్ డిన్నర్ ఎప్పుడు తీసుకున్నా కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. చాలా ఈజీగా అండి ప్రాసెస్ కూడా. వీటిని పల్లీ చట్నీ విత్ టమాటా చట్నీ కాంబినేషన్లో కనుక తీసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మినప పునుగులు అనేవి. వీటిల్లో మైదా పిండి అనేది యాడ్ చేస్తూ ఉంటారండి బయట తీసుకుంటే. అదే ఇంట్లో చేసుకుంటే మనము మైదా ఏం లేకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. మరి అది ఎలానో చూపిస్తాను మీకు. దీనికోసం నేను ఒక పావు కేజీ మినప గుళ్ళు ఉన్నాయి కదండి, అవి తీసుకొని నేను నానబెట్టేసుకున్నాను. ఒక త్రీ అవర్స్ నాన్న సరిపోతాయండి మినపగుళ్ళు కాబట్టి. సో వీటిని శుభ్రంగా కడిగేసేసుకొని మనం నానబెట్టుకొని వాటిని మెత్తగా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపిస్తున్నట్టు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలానే గట్టిగా ఉండాలి, పల్చగా వేసుకోకూడదు. అలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు దీన్ని నేను ఒక పావు కేజీకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా బియ్యపిండి అండి. ఈ బియ్యపిండి కలపడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది మనకి పునుగులు అనేవి. సో ఒక టీ గ్లాస్ అంత నేను బియ్యపిండి తీసుకున్నాను. అలానే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. మీకు పచ్చిమిరపకాయలు తినే అలవాటు ఉంటే, చిన్న పిల్లలు ఉన్నారు ఇబ్బంది అనుకుంటే తీసేయండి, లేదంటే పచ్చిమిరపకాయలు ఒక నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. అలానే కొత్తిమీర కూడా కలిపి సన్నగా కట్ చేసుకొని అది పిండిలో కలిపేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనము పిండి కలుపుకునేటప్పుడు చూసుకోవాలి, గట్టిగా ఉండాలి పిండి అనేది, మరీ గట్టి కాదు. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా కలుపుకొని మనము బాగా బీట్ చేయాలండి పిండిని. ఈ విధంగా బీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పిండిలో ఎయిర్ అనేది వెళ్ళి మనం వేసినప్పుడు ఎటువంటి సోడా కానీ ఏమి యాడ్ చేయకుండానే మనకి పునుగులు మంచిగా పొంగి లోపలంతా ఉడుకుతాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. సో పిండి కలుపుకునేటప్పుడు మనం ఒక టూ త్రీ మినిట్స్ బాగా బీట్ చేసుకొని కలుపుకోండి. సో అలా కలుపుకొని నేను పక్కన పెట్టేసి చట్నీకి ఏమో నేను పల్లీలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, రెండు కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. అలానే దాంట్లోకి కొంచెం పుట్నాలు వేసుకొని రెడీగా చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. చట్నీలో ఎటువంటి చిన్నులపాయ కానీ చింతపండు కానీ యాడ్ చేయలేదండి. ప్లెయిన్ పుట్నాలు పల్లీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము పునుగులు వేసుకోవడానికి ఒక బాండీ పెట్టుకొని దాంట్లో నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి మనకి. ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేసుకొని ఇప్పుడు చెయ్యి అనేది కొంచెం తడుపుకొని మనము ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా మనం ఆయిల్లో వేసేసుకోవటమే. ఈ పునుగులు వేసేటప్పుడు మటుకి ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న పునుగులు ఇలా వేసేసుకోవాలి. ఎందుకంటే మనం అన్ని పునుగులు వేసేలోపు ఆయిల్ మరియు అంటే హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల మటుకి ఉడకదు. ఫస్ట్ స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనము. పెట్టుకొని ఈ విధంగా సరిపోను ఆయిల్లో సరిపోను పునుగులు వేసేసుకోవాలండి.
మీ ఇష్టం, ఆప్షనల్. దీంట్లో ఇంకా కావాలంటే పచ్చిశనగపప్పు నానబెట్టుకొని కలుపుకోవచ్చు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. అది మీ టేస్ట్ని బట్టి. నేనైతే జస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర మటుకే వేసాను. ఈ విధంగా వేసుకొని చెప్పాను కదా, బాగా బీట్ చేసేసుకొని ఈ పునుగుల్ని మనము ఆయిల్లో సరిపోనంతగా వేసుకొని వీటిని ఒక్క ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు కదిలించకూడదండి. కదిలిస్తే ఏమవుతుంది అంటే దాన్ని మన గరిటకి వాటికి పిండి అనేది అతుకుపోతుంది ఆయిల్లో బాండికి. కానీ ఒక్క నిమిషం అయిన తర్వాత చూసారా, ఈ విధంగా కింద నుంచి కదిలిస్తే ఆ పునుగులు అనేవి పైకి తేలిపోతాయి అన్నమాట మనకి. ఫస్ట్ ఆ విధంగా కలుపుకోవాలి అన్ని పునుగుల్ని. చూసారా, అన్నీ కూడా పునుగులు ఈజీగా ఆయిల్లో ఇలా పైకి తేలినాయి కదా. ఇప్పుడు వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కూడా పునుగుల్ని మాడిపోకుండా మంచి కలర్ ఎర్రగా వేగే వరకు వేయించుకొని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గబగబగా కాలిస్తే కనుక లోపల మటుకి పిండి పిండిగానే ఉంటుంది, అంటే పచ్చిగా ఉంటుంది మనకి. పైన మటుకి మంచి కలర్ వచ్చేస్తుంది, లోపల మటుకి కాలదు. సో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము కాల్చుకోవాలి వీటిని. మనం పిండిని బాగా బీట్ చేయటం వలన దీంట్లో ఎటువంటి సోడా యాడ్ చేయమండి. మనం బయట తింటే కనుక బండి మీద వాటిని కొంచెం సోడా కంపల్సరీ యాడ్ చేస్తారు అక్కడ. సో అది హెల్త్కి అంత మంచిది కాబట్టి కాదు కాబట్టి మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఇంట్లో ఈ విధంగా జస్ట్ బీట్ చేయండి. పిండిని కనుక ఒక ఐదు నిమిషాలు బాగా బీట్ చేస్తే మనకి ఈ విధంగా పొంగుతాయి పునుగులు అనేవి. సో బాగా కాలినాయి కదండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ మిగిలిన పిండిని కూడా అట్లానే వేసుకోవాలి. కాకపోతే చేత్తో వేయటం రాదని కానీ లేకపోతే చేతికి అవుతున్న ఇబ్బంది పడేవాళ్ళు ఒక స్పూన్ తీసుకొని దాన్ని కూడా ఫస్ట్ స్టార్టింగ్లో ఒకసారి జస్ట్ వాటర్లో అలా ముంచేసేసుకొని ఆ స్పూన్తో కూడా మనము పిండిని వేసేసుకోవచ్చండి. పిండి స్పూన్కి అంటుకుంటుంది అన్నప్పుడల్లా ఒకసారి వాటర్లో డిప్ చేయండి. డిప్ చేసి మళ్ళీ పిండి వేస్తుంటే స్పూన్ నుంచి పిండి అనేది జారిపోతుంది. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు అండి స్పూన్తో వేస్తున్నప్పుడు. అంటే నూనెలో వేయటం భయం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టిప్ పాటించవచ్చు. ఈ విధంగా ఆయిల్లో సరిపోనన్ని మనం వేసేసుకోవాలి.
ఈ పునుగుల్ని మనము చట్నీ అండి, దీంట్లో మెయిన్ పునుగులతో పాటు చట్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే దాని టేస్ట్ అనేది పెరుగుతుంది. నేనైతే పల్లీ పుట్నాల కాంబినేషన్ తీసుకున్నాను. విత్ ఆ ఒక్క చట్నీ కాదు, దానికి కొంచెం అంటే కాంబినేషన్ సపోర్ట్ అనుకోండి, కొంచెం కారం చట్నీ కూడా ఉండాలి ఏదైనా సరే. లేదంటే మాడుపు కారం కానీ కారం కానీ ఏదైనా ఒక సపోర్ట్తో మనము ఈ టేస్ట్ దీన్ని మరి ఇంకా ఎక్కువ అవుతుంది. సో నేనైతే టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీ, పల్లీ చట్నీ విత్ ఈ చిన్న మినప పునుగులు, మూడు కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. వీటిని కూడా అంతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి వీటిని. ఈ విధంగా పునుగులు పిండి అంతా వేసేసుకొని మనము సర్వ్ చేసుకోవటమేనండి. చూసారా, నేను పల్లీ చట్నీ ఏం తాలింపు పెట్టలేదు, మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోండి. నేనైతే ఎక్కువగా పెట్టనండి తాలింపు, ఎందుకంటే ఆ ఫస్ట్లోనే మనం ఆయిల్ వేసి ఫ్రై చేస్తాను కదా. సో చూసారు కదా పునుగులు ఎంత ఈజీగా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయినాయి. మినప్పప్పు ఒక త్రీ అవర్స్ నానబెడితే చాలండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా లోపల వరకు ఉడికింది పునుగులు అనేది ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని కనుక చట్నీతో టేస్ట్ చేస్తే అద్దరిపోతుందండి. వేడి వేడిగా చల్లగా ఉన్న వాతావరణంలో వేడి వేడిగా ఇవి చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు